రాష్ట్రం నుంచి చికిత్స కోసం తెలంగాణకు వెళ్తున్న కోవిడ్ రోగుల అంబులెన్స్లను ఆ రాష్ట్రం అనుమతించట్లేదు. రాష్ట్రం నుంచి వెళ్లే అంబులెన్స్లను సరిహద్దు వద్ద తెలంగాణ పోలీసులు వెనక్కి పంపుతున్నారు. కోదాడ మండలం రామాపురం చెక్పోస్టు వద్ద తనిఖీలు చేస్తున్న పోలీసులు అంబులెన్సుల్లో వచ్చే రోగులను వెనక్కి పంపుతున్నారు. ఏపీ కోవిడ్ రోగులకు తెలంగాణలోకి అనుమతి లేదని చెబుతున్నారు. అటు కర్నూలు నుంచి హైదరాబాద్ వెళ్తున్న అంబులెన్స్లను సైతం పుల్లూరు టోల్గేట్ వద్ద తెలంగాణ పోలీసులు అడ్డుకుంటున్నారు. హైదరాబాద్లో పడకలు, ఆక్సిజన్ లేవని చెబుతున్నారు. కర్నూలు పోలీసులు పుల్లూరు టోల్గేట్ వద్దకు చేరుకుని తెలంగాణ పోలీసులతో చర్చించారు. బెడ్లు ఖాళీ ఉన్నాయని హైదరాబాద్లోని ఆసుపత్రుల హామీతో అంబులెన్స్లను తెలంగాణలోకి ఆ రాష్ట్ర పోలీసులు పంపుతున్నారు.
ఏమయ్యా బాబు, ఎందుకు మీ బండ్లు ఇక్కడ అంబులెన్స్ లాగినాయి?
సార్ ఏం లేదు సార్, పేషెంట్ ఉంటే దింపి వస్తున్నాం సార్. రిటర్న్ ఎంటీ బండ్లో ఆపి రాత్రి నుంచి ఇప్పటి వరకు ఆగాం సార్.
ఎప్పటి నుంచి ఆపినారు?
రాత్రి 11:30 నుంచి ఇప్పుడు మధ్యాహ్నం 10, 11 సమయాలు అవుతుంది, 11 అవుతుంది సార్. ఇంతవరకు ఆగే ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం సార్.
రాత్రి నుంచి ఇక్కడే ఉన్నారా?
ఇక్కడనే ఉన్నాం సార్.
ఏమన్నా చెప్పారా ఎందుకోసం ఆపినారని?
ఏం లేదు సార్, ఎందుకు ఆపింది సార్ అంటే మాకు రూల్స్ ఉన్నాయి, ఆపాల్సి వచ్చింది, ఆపినామని అంటున్నారు సార్.
సరే సరే.
మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి, ఇక్కడ బార్డర్లో అంబులెన్సెస్ ఆపుతున్నారు తెలంగాణకు వెళ్లకుండా అని. ఇక్కడ అటు పక్క ఏం ఆర్డర్స్ ఉన్నాయో we really don't know, but అంబులెన్స్లు ఆపడం అనేది కొంచెం మాకు, మేము కూడా ఎంతమంది ఉన్నారు పేషెంట్స్ చూద్దామని వచ్చాము. యాక్చువల్లీ వెంకటరెడ్డి అనే పేషెంట్ యశోద హాస్పిటల్లో బెడ్ కూడా ఉందన్నారు. సో బెడ్ కూడా ఉందన్నప్పుడు వెళ్ళడం సమంజసం కదా అని వచ్చి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా వెంటనే హాస్పిటల్ అఫీషియల్స్తో మాట్లాడి తెలంగాణ పోలీసులు ఆ పేషెంట్ని పంపించడం జరిగింది. So we request other state officials and other concerned department also, ఏదైనా సరే నాన్ కోవిడ్ పేషెంట్స్ అయినా సరే, ఎనీ ఎమర్జెన్సీ వ్యక్తులైనా సరే మనం పంపించడంతో ప్రాణాలు నిలబడతాయి కదా అని మేము అనుకుంటున్నామండి. Just we are requesting them. Thank you.
Kurnool Mahabub Nagar సరిహద్దులో పరిస్థితిని మా ప్రతినిధి రమణ అడిగి తెలుసుకుందాం. రమణ, సరిహద్దులో అంబులెన్స్లు ఎందుకు నిలిపేస్తున్నారు?
సార్, ఈ రోజు అర్ధరాత్రి నుంచి అంబులెన్స్లను తెలంగాణ ప్రాంతంలోకి అనుమతించకుండా పోలీసులు నిలిపేస్తున్నారు. పోలీసులకు అడుగుతూనేమో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే ఇక్కడ నిలిపిస్తున్నాం, మాకు ఎటువంటి సమాచారం తెలియదు అంటున్నారు. ఇక్కడ ఈ కోవిడ్ పేషెంట్లు తెలంగాణ ఏపీ నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుంచి వచ్చే అంబులెన్స్లను కూడా ఇక్కడ మొత్తం నిలిపివేస్తున్నారు. ఒకటి ఉదయం 11 గంటలకు కడప జిల్లా మైసూర్ నుంచి వచ్చిన అంబులెన్స్ మాత్రం కోవిడ్ పేషెంట్ తో ఇక్కడికి వచ్చి నిలబడింది. వాళ్లకు అన్ని అనుమతులు ఉన్నాయి, మాకు ఎల్బీ నగర్ లో బెడ్ అలాట్మెంట్ అయిందని కూడా వాళ్ళు పోలీసులకి అడిగినా కూడా పోలీసులు మాత్రం మాకు ఎటువంటి ఆదేశాలు లేవని చెప్పి వాళ్ళను ఇక్కడే నిలిపివేశారు. పేషెంట్ పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉండడంతో అంబులెన్స్ కూడా తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది సార్. ఇక్కడ మాత్రం ఎటువంటి కోవిడ్ పేషెంట్ ను తీసుకొచ్చే అంబులెన్స్ మాత్రం ఇక్కడ సైడ్ తెలంగాణలో మాత్రం అనుమతించడం లేదు సార్.
ప్రస్తుతం అక్కడ అంబులెన్స్లు ఇంకా ఉన్నాయా రమణ?
ఇక్కడ ఏం లేవు సార్, వచ్చిన అంబులెన్స్ వచ్చినట్టు రిటర్న్ వెళ్ళిపోతున్నాయి సార్. ఇంకా ఇక్కడైతే మాత్రం పోలీస్ వాళ్ళు మాత్రం చాలా పకడ్బందీగా ఇక్కడ నుంచి అక్కడ తెలంగాణలోకి ఎటువంటి అంబులెన్స్ మాత్రం అనుమతించడం లేదు.
రైట్, ఈ విషయంలో పోలీసులు ఏం చెబుతున్నారు రమణ ఈ పరిస్థితిపై?
ఈ పోలీసు మాత్రం వివరణ అడిగితే మాత్రం మాకు ఏం తెలియదు, మాకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే మేము ఇలా చేస్తున్నాం, ఏమైనా సమాచారం కావాలంటే ఉన్నతాధికారులు మాత్రం అడగండి అని చెప్తున్నారు సార్ ఇక్కడ.
రైట్, ధన్యవాదాలు రమణ.
సార్ ఏం లేదు సార్, పేషెంట్ ఉంటే దింపి వస్తున్నాం సార్. రిటర్న్ ఎంటీ బండ్లో ఆపి రాత్రి నుంచి.
బాబు, ఎందుకు మీ బండ్లు ఇక్కడ అంబులెన్స్ ఆగినాయి?
సార్ ఏం లేదు సార్, పేషెంట్ ఉంటే దింపి వస్తున్నాం
ఏమయ్యా బాబు, ఎందుకు మీ బండ్లు ఇక్కడ
సార్. ఇంతవరకు ఆగే ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం సార్, ఇక్కడనే ఉన్నాం సార్.
రాత్రి నుంచి ఇక్కడే ఉన్నారా? ఏమన్నా చెప్పారా ఎందుకోసం ఆపినారని?
ఏం లేదు సార్, ఎందుకు ఆపింది సార్ అంటే మాకు రూల్స్ ఉన్నాయి, ఆపాల్సి వచ్చింది, ఆపినామని అంటున్నారు సార్.
సరే సరే.
రాష్ట్రం నుంచి చికిత్స కోసం తెలంగాణకు వెళ్తోన్న కోవిడ్ రోగుల అంబులెన్స్లను ఆ రాష్ట్రం అనుమతించట్లేదు. రాష్ట్రం నుంచి వెళ్లే అంబులెన్స్లను సరిహద్దు వద్ద తెలంగాణ పోలీసులు వెనక్కి పంపుతున్నారు. కోదాడ మండలం రామాపురం చెక్పోస్ట్ వద్ద తనిఖీలు చేస్తోన్న పోలీసులు అంబులెన్సుల్లో వచ్చే రోగులను వెనక్కి పంపుతున్నారు. ఏపీ కోవిడ్ రోగులకు తెలంగాణలోకి అనుమతి లేదని చెబుతున్నారు. అటు కర్నూలు నుంచి హైదరాబాద్ వెళ్తున్న అంబులెన్స్లను సైతం పుల్లూరు టోల్గేట్ వద్ద తెలంగాణ పోలీసులు అడ్డుకుంటున్నారు. హైదరాబాద్లో పడకలు, ఆక్సిజన్ లేవని చెబుతున్నారు. కర్నూలు పోలీసులు పుల్లూరు టోల్గేట్ వద్దకు చేరుకుని తెలంగాణ పోలీసులతో చర్చించారు. బెడ్లు ఖాళీ ఉన్నాయని హైదరాబాద్లోని ఆసుపత్రుల హామీతో అంబులెన్స్లను తెలంగాణలోకి ఆ రాష్ట్ర పోలీసులు పంపుతున్నారు.
మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి, ఇక్కడ బార్డర్లో అంబులెన్సెస్ ఆపుతున్నారు తెలంగాణకు వెళ్లకుండా అని. ఇక్కడ అటు పక్క ఏం ఆర్డర్స్ ఉన్నాయో we really don't know, but ambulance ఆపడం అనేది కొంచెం మాకు, మేము కూడా ఎంతమంది ఉన్నారు పేషెంట్స్ చూద్దామని వచ్చాము. యాక్చువల్లీ వెంకటరెడ్డి అనే పేషెంట్ యశోద హాస్పిటల్లో బెడ్ కూడా ఉందన్నారు. సో బెడ్ కూడా ఉందన్నప్పుడు వెళ్ళడం సమంజసం కదా అని వచ్చి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా వెంటనే హాస్పిటల్ అఫీషియల్స్తో మాట్లాడి తెలంగాణ పోలీసులు ఆ పేషెంట్ని పంపించడం జరిగింది. So we request other state officials and other concerned department also, ఏదైనా సరే నాన్ కోవిడ్ పేషెంట్స్ అయినా సరే, ఎనీ ఎమర్జెన్సీ వ్యక్తులైనా సరే మనం పంపించడంతో ప్రాణాలు నిలబడతాయి కదా అని మేము అనుకుంటున్నామండి. Just we are requesting them. Thank you.